నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్క మరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము ఉత్తరకాండము త్రింశః సర్గః ముప్పైయవ సర్గ. బ్రహ్మదేవుడు ఇంద్రజిత్తుకు వరములు ఇచ్చి ఇంద్రుణ్ణి బంధనము నుండి విడిపించుట, ఇంద్రుడు పూర్వము చేసిన పాపకృత్యమును ఆతనికి గుర్తుచేసి వైష్ణవయాగము చేయుటకు సమ్మతి ఇచ్చుట, యజ్ఞమును పూర్తి చేసి ఇంద్రుడు స్వర్గమునకు వెళ్ళుట. జితే మహేంద్రేతి బలే రావణస్య సుతేన వై ప్రజాపతిం పురస్కృత్య యయుర్లంకాం సురాస్తదా. అప్పుడు గొప్ప బలము కల దేవేంద్రుడు ఇంద్రజిత్తు చేత జయింపబడిన పిమ్మట దేవతలు బ్రహ్మదేవుణ్ణి ముందు ఉంచుకొని లంకకు వెళ్ళిరి. తత్ర రావణమాసాద్య పుత్రభ్రాతృభిరావృతం అబ్రవీద్ గగనే తిష్టన్ సామపూర్వం ప్రజాపతిః. బ్రహ్మదేవుడు అక్కడ పుత్రులతోనూ సోదరులతోనూ కలసి ఉన్న రావణుని వద్దకు వెళ్లి ఆకాశమునందు నిలచి సామపూర్వకముగా ఇట్లు పలికెను. వత్స రావణతుష్టోస్మి పుత్రస్య తవ సంయుగే అహోస్య విక్రమౌదార్యం తవ తుల్యోధికోపి వా. నాయనా రావణ, యుద్ధములో నీ పుత్రుని పరాక్రమమును చూచి సంతోషించినాను. ఇతని పరాక్రమము ఎంత ఆశ్చర్యకరమైనది! ఇతడు నీతో సమానుడు లేదా నీకంటే కూడా గొప్పవాడు. జితం హి భవతా సర్వం త్రైలోక్యం స్వేన తేజసా కృతా ప్రతిజ్ఞా సఫలా ప్రీతోస్మి ససుతస్య తే. నీవు నీ తేజస్సు చేత మూడు లోకములను జయించినావు, ప్రతిజ్ఞ పూర్తి చేసుకొన్నావు. నీ విషయమునందు నీ కుమారుని విషయమునందు సంతోషించుచున్నాను. అయం చ పుత్రోతి బలవస్తవ రావణ వీర్యవాన్ జగతీంద్రజిదిత్యేవ పరిఖ్యాతో భవిష్యతి. ఓ రావణ, అతి బలవంతుడు వీర్యవంతుడు అయిన ఈ నీ కుమారుడు జగత్తులో ఇంద్రజిత్తు అని ప్రసిద్ధి పొందగలడు. బలవాన్ దుర్జయశ్చైవ భవిష్యత్యేవ రాక్షసః యం సమాశ్రిత్యతే రాజన్ స్థాపితాస్త్రిదశావశే. ఎవని సహాయము చేత నీవు దేవతలను వశములో ఉంచుకొంటివో అట్టి ఈ రాక్షసుడు తప్పక మహాబలవంతుడుగాను జయింపశక్యము కానివాడుగాను ఉండగలడు. తన్ముచ్యతాం మహాబాహో మహేంద్రః పాకశాసనః కిం చాస్య మోక్షణార్థాయ ప్రయచ్ఛంతు దివౌకసః. ఓ మహాబాహు, అందువలన పాకశాసనుడు అను పేరుగల మహేంద్రుణ్ణి విడిచిపెట్టుము. ఇతడిని విడిచిపెట్టినందుకు దేవతలు ఏమి ఇవ్వవలెను? అథా బ్రవీన్ మహాతేజా ఇంద్రజిత్ సమితింజయః అమరత్వమహం దేవ వృణే యద్యేష ముచ్యతే. అప్పుడు మహాతేజశాలి యుద్ధములలో జయించువాడు అయిన ఇంద్రజిత్తు ఇట్లు పలికెను: ఓ దేవా, ఇతడిని విడువవలెనన్నచో నాకు మరణము లేకుండునట్లు వరమును ఇమ్ము. చతుష్పదాం ఖేచరాణామన్యేషాం వా మహౌజసాం వృక్షగుల్మక్షుపలతా తృణోపలమహీభృతాం సర్వేపి జంతవోన్యోన్యం భేతవ్యే సతి బిభ్యతి అతోత్ర లోకే సర్వేషాం సర్వస్మాచ్చ భవేద్భయం. చతుష్పాద జంతువులలోను ఆకాశమునందు సంచరించే వాటిలోను గొప్ప తేజస్సు కల ఇతరులలోను వృక్ష గుల్మ క్షుప లతా తృణ శిలా పర్వతములలోను అన్ని జంతువులు కూడా భయకారణమేర్పడినప్పుడు ఒకదానికొకటి భయపడుచుండును. అందువలన ఈ లోకములో అందరికీ అందరి వలన భయము ఉండును. తతో బ్రవీన్ మహాతేజా మేఘనాదం ప్రజాపతిః నాస్తి సర్వామరత్వం హి కస్యచిత్ ప్రాణినో భువి. అప్పుడు గొప్ప తేజస్సు కల బ్రహ్మదేవుడు మేఘనాదునితో ఇట్లు పలికెను: ఈ భూలోకములో ఏ ప్రాణికి కూడా ఎన్నటికీ మరణము లేకపోవుట అనేది లేదు కదా. పక్షిణశ్చతుష్పదో వా భూతానాం వా మహౌజసాం శ్రుత్వా పితామహేనోక్తమింద్రజిత్ ప్రభుణావ్యయం అథా బ్రవీత్ స తత్రస్థం మేఘనాదో మహాబలః. పక్షులకు కాని చతుష్పాద జంతువులకు కాని గొప్ప తేజస్సు కల ఇతర భూతములకు కాని అమరత్వము లేదు. అప్పుడు ఇంద్రుణ్ణి జయించిన మహాబలశాలి అయిన మేఘనాదుడు బ్రహ్మదేవుడు పలికిన ఆ మాటలు విని అక్కడనే ఉన్న వినాశరహితుడైన ఆ బ్రహ్మదేవునితో ఇట్లు పలికెను: శ్రూయతాం వా భవేత్ సిద్ధి శతక్రతు విమోక్షణే మమేష్టం నిత్యశో హవ్యైర్మంత్రైః సంపూజ్య పావకం సంగ్రామమవతర్తుం చ శత్రునిర్జయకాంక్షిణః అశ్వయుక్తో రథో మహ్యముత్తిష్ఠేత్తు విభావసోః. ఇంద్రుణ్ణి విడువవలెను అన్నచో నాకు ఏ సిద్ధి కావలెనో, నాకు ఏది ఇష్టమో వినుము. శత్రుజయమును కోరుచు నిత్యము హవ్యముల చేతను మంత్రముల చేతను అగ్నిలో హోమము చేసి నేను యుద్ధములో ప్రవేశించగానే నా కొరకై అగ్ని నుండి గుర్రములతో కూడిన రథము బయటకు వచ్చుగాక. తత్సత్స్యామరతాస్యాన్మే ఏష మే నిశ్చితో వరః తస్మిన్ యద్య సమాప్తే చ జప్య హోమే విభావసౌ యుధ్యేయం దేవ సంగ్రామే తదా మే స్యాద్వినాశనం. ఓ దేవా, నేను ఆ రథమునందు ఉన్నంత వరకు నాకు మరణము రాకూడదు. ఇదే నా నిశ్చితమైన వరము. అగ్నిలో సమంత్రకముగా నేను చేయు హోమము పూర్తి కాకుండా నేను యుద్ధము చేసినచో అప్పుడు నాకు వినాశము కలుగవచ్చును. సర్వో హి తపసా దేవ వృణోత్యమరతాం పుమాన్ విక్రమేణ మయా త్వేతదమరత్వం ప్రవర్తితం. ఓ దేవా, ప్రతి పురుషుడు తపస్సు చేసి అమరత్వమును వరముగా కోరును కదా. నేను మాత్రము నా పరాక్రమమును చూపి అమరత్వమును సంపాదించకోరుచున్నాను. ఏవమస్త్వితి తం చాహ వాక్యం దేవః పితామహః ముక్తశ్చేంద్రజితా శక్రో గతాశ్చ త్రిదివం సురాః. బ్రహ్మదేవుడు అట్లే అగుగాక అని పలికెను. ఇంద్రజిత్తు ఇంద్రుణ్ణి విడిచిపెట్టగా దేవతలందరూ స్వర్గానికి వెళ్ళిరి. ఏతస్మిన్నంతరే రామ దీనో భ్రష్టామరద్యుతిః ఇంద్రశ్చింతాపరీతాత్మా ధ్యాన తత్పరతాం గతః. ఓ రామా, ఇంతలో దేవేంద్రుడు దేవతలకు ఉండవలసిన కాంతి తొలగిపోవుట చేత దీనుడై చింతాక్రాంతుడై ఏదో ఆలోచనలో మునిగి ఉండెను. తం తు దృష్ట్వా తథా భూతం ప్రాహ దేవః పితామహః శతక్రతో కిము పురా కరోతి స్మ సుదుష్కృతం. ఆ విధముగా ఉన్న ఇంద్రుణ్ణి చూచి బ్రహ్మదేవుడు ఇట్లు పలికెను: ఇంద్రా, పూర్వము చేయకూడని మహాపాపమును ఎందుకు చేసితివి? అమరేంద్రమయా బుద్ధ్యా ప్రజా సృష్టాస్తథా ప్రభో ఏకవర్ణాః సమాభాషా ఏకరూపాశ్చ సర్వశః. సమర్థుడవైన ఓ దేవేంద్ర, నేను బుద్ధి చేత అనగా ఆలోచించి అన్ని విధాలా ఒకే రంగు, ఒకే విధమైన భాష ఒకే విధమైన రూపము గల ప్రజలను సృష్టించి తిని. తాసాం నాస్తి విశేషో హి దర్శనే లక్షణేపి వా తతోహమేకాగ్రమనాస్తాః ప్రజాః సమచింతయం. చూచుటకు గాని లక్షణములలో కాని ఆ ప్రజలలో భేదమేమీ లేకుండెను. అప్పుడు నేను ఏకాగ్ర చిత్తముతో ఆ ప్రజలను గూర్చి ఆలోచించి తిని. సోహం తాసాం విశేషార్థం స్త్రియమేకాం వినిర్మమే యద్యత్ ప్రజానాం ప్రత్యంగం విశిష్టం తత్తదుద్ధృతం. నేను అప్పుడు ప్రజల ప్రతి అవయవమునందు ఏ ఏ అవయవములు శ్రేష్టముగా ఉండునో దానిని తీసి వాటితో ప్రజలలో విశేషముగా ఉండుటకై ఒక స్త్రీని నిర్మించి తిని. తతో మయా రూపగుణైరహల్యా స్త్రీ వినిర్మితా హలం నామేతి వైరూప్యం హల్యం తత్ప్రభవం భవేత్. యస్యా నా విద్యతే హల్యం తేనాహల్యేతి విశ్రుతా అహల్యేత్యేవ చ మమా తస్యా నామ ప్రకీర్తితం. అప్పుడు నేను రూపముతోనూ గుణములతోనూ అహల్య అయిన స్త్రీని సృష్టించి తిని. హలము అనగా రూపములో వికారము, అట్టి వికారము వలన కలిగినది హల్యము. అట్టి హల్యము లేనిదానికి అహల్యము అని ప్రసిద్ధి. నేను ఆ స్త్రీకి కూడా అహల్య అనియే పేరు పెట్టి తిని. నిర్మితాయాం చ దేవేంద్ర తస్యాం నార్యాం సురర్షభా భవిష్యతీతి కస్యైషా మమ చింతా తతో భవత్. దేవతా శ్రేష్ఠుడవైన దేవేంద్ర, ఆ స్త్రీని సృజించిన పిమ్మట ఈమె ఎవని భార్య అయినచో బాగుండును అని నాకు ఆలోచన కలిగినది. త్వం తు శక్రతదా నారీం జానీషే మనసా ప్రభో స్థానాధికతయా పత్ని మమైషేతి పురందరా. ఓ ఇంద్రా, నీవు అప్పుడు నేను ఉన్నత స్థానములో ఉన్నాను కావున ఈమె నా భార్యయే కావలెను అని తలచినావు. సామయాన్యాసభూతాతు గౌతమస్య మహాత్మనః న్యస్తా బహూని వర్షాణి తేన నిర్యాతితా చ. నేను ఆమెను చాలా సంవత్సరముల పాటు మహాత్ముడైన గౌతముని వద్ద న్యాసముగా ఉంచితిని. అతడు ఆమెను తిరిగి నాకు అప్పగించి వేసినాడు. తతస్తస్య పరిజ్ఞాయ మహాస్థైర్యం మహామునేః జ్ఞాత్వా తపసి సిద్ధిం చ పత్న్యర్థం స్పర్శితా తదా. అప్పుడు ఆ మహామునిలో ఉన్న గొప్ప మానసిక స్థైర్యమును చూచి అతని తపఃసిద్ధిని కూడా గుర్తించి ఆమెను ఆతనికి భార్యనుగా ఇచ్చితిని. సతయా సహ ధర్మాత్మా రమతే స్మ మహామతిః ఆసన్ నిరాశా దేవాస్తు గౌతమే దత్తయా తయా.
గొప్ప బుద్ధి కల ధర్మాత్ముడైన ఆ గౌతముడు ఆమెతో ఆనందించుచుండెను. ఆమెను గౌతమునకు ఇచ్చివేయుట చేత దేవతలు నిరాశులయిరి. త్వం క్రుద్ధస్త్విహ కామాత్మా గత్వా తస్యాశ్రమం మునేః దృష్టవాంశ్చ తదా తాం స్త్రీం దీప్తామగ్నిశిఖామివ. కామముతో కూడిన మనస్సుగల నీవు కోపించి ఆ మునీశ్వరుని ఆశ్రమమునకు వెళ్ళి అప్పుడు మండుచున్న అగ్నిజ్వాల వలె ఉన్న ఆ అహల్యను చూచితివి. సాత్వయాధర్షితా తత్ర కామార్తేన సమన్యునా దృష్టస్త్వం సతదా తేన ఆశ్రమే పరమర్షిణా. ఆమె లభించలేదు అను కోపముతో బాధపడుచున్న నీవు కామార్తుడవై అక్కడ ఆమెను చెరచితివి. అప్పుడా మహర్షి నిన్ను ఆ ఆశ్రమములో చూచెను. తతః క్రుద్ధేన తేనాశి శప్తః పరమ తేజసా గతోసియేన దేవేంద్ర దశభాగ విపర్యయం. ఓ దేవేంద్ర, అప్పుడు గొప్ప తేజస్సు కల ఆ గౌతముడు నిన్ను శపించినాడు. దానిచేతనే నీవు ఇట్టి దుస్థితిని పొందినావు. యస్మాన్ మే ధర్షితా పత్నీ త్వయా వాసవ నిర్భయాత్ తస్మాత్వం సమరే శక్ర శత్రుహస్తం గమిష్యసి. ఓ ఇంద్రా, నీవు నా భార్యను నిర్భయముగా చెరచినావు. అందుచే నీవు యుద్ధములో నీ శత్రువు చేతిలో పడి బంధించబడెదవు. అయం తు భావో దుర్బుద్ధే యస్త్వయేహ ప్రవర్తితః మానుషేష్వపి లోకేషు భవిష్యతి న సంశయః. ఓ దుర్బుద్ధి, నీవు ఇక్కడ ప్రారంభించిన చెడు ప్రవర్తన ఇతర మనుష్యులలో కూడా పుట్టగలదు, సందేహము లేదు. తత్రార్ధం తస్య యః కర్తా త్వయ్యర్ధం నిపతిష్యతి నచ తే స్థావరం స్థానం భవిష్యతి న సంశయః. ఇతర మానవులు ఇట్టి చెడ్డ పని చేసినప్పుడు చేసిన వానికి సగము పాపము, నీకు సగము పాపము చెందుచుండును. నీ ఇంద్ర పదవి స్థిరముగా ఉండదు, సందేహము లేదు. యశ్చ యశ్చ సురేంద్ర స్యాద్ ధ్రువః స న భవిష్యతి ఏష శాపో మయా ముక్త ఇత్యసౌ త్వాం తదా బ్రవీత్. ఎవ్వడెవ్వడు ఇంద్ర పదవి అధిష్ఠించునో అతడు ఆ పదవిలో స్థిరముగా ఉండడు. నేను నీకు ఈ శాపమిచ్చుచున్నాను అని ఆతడు అప్పుడు నీతో అనెను. తాం తు భార్యాం సునిర్భర్త్స్య సోబ్రవీత్సు మహాతపాః దుర్వినీతే వినిధ్వంస మమాశ్రమ సమీపతః. గొప్ప తపస్సుగల అతడు భార్యను కూడా బాగా జళిపించినట్లు పలికెను. చెడు నడవడిక కలదానా, నా ఆశ్రమము నుండి దూరముగా వెళ్ళిపొమ్ము. రూపయౌవన సంపన్నా యస్మాత్వమనవస్థితా తస్మాద్రూపవతీ లోకే నత్వమేకా భవిష్యతి. రూప యవ్వన సంపన్నురాలవైన నీవు చపల చిత్తముతో ప్రవర్తించితివి. అందువలన రూపవంతురాలవు నీవు ఒక్కతివే కాక ఇంకను చాలామంది ఉండగలరు. రూపం చ తే ప్రజా సర్వా గమిష్యతి న సంశయః యత్తదేకం సమాశ్రిత్య విభ్రమోయముపస్థితః. నీకు ఒక్కదానికే ఉన్న ఏ రూపము మూలమున ఈ పొరబాటు జరిగినదో అట్టి రూపమును ప్రజలందరూ కూడా పొందగలరు, సంశయము లేదు. తదా ప్రభృతి భూయిష్ఠం ప్రజారూప సమన్వితా సాతం ప్రసాదయామాస మహర్షిం గౌతమం తదా. అది మొదలు ప్రజలు చాలా వరకు రూపసంపన్నులు అయిరి. అప్పుడు ఆ అహల్య ఆ గౌతమ మహామునిని అనుగ్రహింపచేసికొనెను. అజ్ఞానాద్ధర్షితా విప్రత్వద్రూపేణ దివౌకసా న కామ కామాద్విప్రర్షే ప్రసాదం కర్తుమర్హసి. ఓ బ్రహ్మర్షి, ఇంద్రుడు నీ రూపము ధరించి వచ్చి నాకు తెలియకపోవుటచే నన్ను అవమానించినాడు. ఇది నాకు తెలిసి జరగలేదు, అందుచేత అనుగ్రహింపుము. అహల్యయాత్వేవ ముక్తః ప్రత్యువాచ స గౌతమః ఉత్పత్స్యతి మహాతేజా ఇక్ష్వాకూణాం మహారథః రామో నామ శ్రుతో లోకే వనం చాప్యుపయాస్యతి బ్రాహ్మణార్థే మహాబాహుర్విష్ణుర్మానుష విగ్రహః. అహల్య మాటలు విని గౌతముడు ఇట్లు పలికెను. ఇక్ష్వాకు వంశీయులలో గొప్ప తేజస్సు కల మహారథుడు పుట్టగలడు. లోకములో రాముడు అను పేరుతో ప్రసిద్ధుడు కాబోవు ఆ మహాబాహువు మనుష్య రూపములో ఉండు విష్ణువే. అతడు ఒక బ్రాహ్మణుని పని మీద వనమునకు వెళ్ళును. తం ద్రక్ష్యసి యదా భద్రే తతః పూతా భవిష్యసి సహి పావయితుం శక్తస్త్వయా యద్దుష్కృతం కృతం. మంగళప్రదురాలా, ఆ రాముణ్ణి చూడగానే నీవు పవిత్రురాలవు కాగలవు. నీవు చేసిన పాపమును తొలగించి నిన్ను పవిత్రురాలిని చేయుటకు అతడు సమర్థుడు. తస్యాతిథ్యం చ కృత్వా వై మత్సమీపం గమిష్యసి వత్స్యసి త్వం మయా సార్ధం తదా హి వరవర్ణిని. శ్రేష్టమైన శరీర వర్ణము కలదానా, ఆ రామునకు ఆతిథ్యము చేసి నా దగ్గరకు రాగలవు. అప్పుడు నాతో కలసి నివసించగలవు. ఏవ ముక్త్వా స విప్రర్షి రాజగామ తపశ్చచార సుమహత్ సా పత్ని బ్రహ్మవాదినః. ఆ బ్రహ్మర్షి ఇట్లు పలికి తన ఆశ్రమమునకు వెళ్ళిపోయెను. వేదవేత్త అయిన ఆ గౌతముని భార్య అయిన ఆ అహల్య చాలా గొప్ప తపస్సు చేసెను. శాపోత్సర్గాధితస్యేదం మునేః సర్వముపస్థితం తత్స్మరత్వం మహాబాహో దుష్కృతం యత్వయా కృతం. ఆ ముని శాపము ఇచ్చుట చేతనే నీకు ఈ ఆపద వచ్చి పడినది. ఓ మహాబాహు, నీవు పూర్వము చేసిన దుష్టకార్యమును గుర్తుకు తెచ్చుకొనుము. తేన త్వం గ్రహణం శత్రోర్యాతో నాన్యేన వాసవా శీఘ్రం వైయజ యజ్ఞం త్వం వైష్ణవం సుసమాహితః. ఓ ఇంద్రా, నీవు ఆ పాపము మూలననే శత్రువు చేత బంధింపబడినావు. సావధాన చిత్తుడవై వెంటనే వైష్ణవ యజ్ఞమును అనగా విష్ణు ప్రీతికరమైన యజ్ఞమును చేయుము. పావితస్తేన యజ్ఞేన యాస్యసే త్రిదివం తతః పుత్రశ్చ తవ దేవేంద్ర నవినష్టో మహారణే నీతః సన్నిహితశ్చైవ ఆర్యకేణ మహోదధౌ. ఓ దేవేంద్ర, నీవు ఆ యజ్ఞము చేయుటచే పవిత్రుడవై పిమ్మట స్వర్గమునకు వెళ్ళగలవు. నీ పుత్రుడు మహాయుద్ధమునందు మరణించలేదు. ఆతని మాతామహుడు తీసుకొనిపోయి మహాసముద్రములో దాచినాడు. ఏతచ్ఛ్రుత్వా మహేంద్రస్తు యజ్ఞమిష్ట్వా చ వైష్ణవం పునస్త్రిదివమాక్రామదన్వశాసచ్చ దేవరాట్. మహేంద్రుడు వైష్ణవ యజ్ఞము చేసి మరల స్వర్గమును ఆక్రమించి దేవతల ప్రభువై పాలించెను. ఏతదింద్రజితో రామ బలం యత్కీర్తితం మయా నిర్జితస్తేన దేవేంద్రః ప్రాణినోన్యేతు కిం పునః. ఓ రామా, నీకు ఇంద్రజిత్తు బలమును చెప్పినాను. అతడు దేవేంద్రుణ్ణే జయించినాడు అనగా ఇతరుల మాట చెప్పవలెనా? ఆశ్చర్యమితి రామశ్చ లక్ష్మణశ్చాబ్రవీత్తదా అగస్త్యవచనం శ్రుత్వా వానరా రాక్షసాస్తదా. అగస్త్యుని వచనము విని రాముడు, లక్ష్మణుడు, వానరులు, రాక్షసులు కూడా ఎంత ఆశ్చర్యము అని పలికిరి. విభీషణస్తు రామస్య పార్శ్వస్థో వాక్యమబ్రవీత్ ఆశ్చర్యం స్మారితోస్మ్యద్య యత్తదృష్టం పురాతనం. రాముని ప్రక్కనే కూర్చొని ఉన్న విభీషణుడు పూర్వమెన్నడో నేను చూచిన ఆశ్చర్యకరమైన విషయము నాకు ఇప్పుడు జ్ఞాపకము చేయబడినది అని పలికెను. అగస్త్యం త్వబ్రవీద్రామః సత్యమేతచ్ఛ్రుతం చ మే ఏవం రామ సముద్భూతో రావణో లోకకంటకః సపుత్రోయేన సంగ్రామే జితః శక్రః సురేశ్వరః.
రాముడు అగస్త్యునితో, ఇదంతా సత్యమే, నేను కూడా అనగా విభీషణాదుల నుండి విని ఉన్నాను అని పలికెను. ఓ రామా, యుద్ధములో పుత్రసహితుడైన దేవతా ప్రభువైన ఇంద్రుణ్ణి జయించిన లోకములను పీడించిన రావణుని జన్మ వృత్తాంతము ఇట్టిది అని అగస్త్యుడు పలికెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే త్రింశః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.